Hi friends, welcome to A S T Times. Friends, ఇప్పుడే వచ్చిన ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, హైదరాబాద్ వ్యాప్తంగా రాత్రి అకస్మాత్తుగా కుండపోత వర్షం కురిసిందని మనకు ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. సో ఎక్కడెక్కడ వర్షాలు అయితే భారీగా కురవనున్నాయి, అలాగే ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. హైదరాబాద్ వ్యాప్తంగా రాత్రి అకస్మాత్తుగా కుండపోత వర్షం కురిసింది. ఒకటి రెండు గంటల వ్యవధిలోనే ముషీరాబాద్లో డెబ్బై నాలుగు మిల్లీమీటర్లు, ఉప్పల్లో అరవై ఆరు మిల్లీమీటర్లు, నాంపల్లిలో అరవై ఐదు మిల్లీమీటర్లు, ఖైరతాబాద్లో యాభై ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం కురిసింది. హైదరాబాద్లో పలు చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం అయితే పడిందండి. సికింద్రాబాద్, మలక్పేట, తార్నాక, మెట్టగూడ, ఉప్పల్, మేడిపల్లి, బాలానగర్, జీడిమెట్ల, నాంపల్లి, కోటి, సరూర్ నగర్, రామంతాపూర్, ఉప్పల్, ఎల్బీ నగర్, హయాత్ నగర్, తుక్కుగూడ, మంఖాల్, శ్రీనగర్, హర్షగూడ, ఇమాంగూడ, సర్దార్ నగర్, రావిర్యాల, పహాడీ షరీఫ్లో పడిన వర్షానికి రోడ్లు చెరువులను తలపించాయి. దీంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే మనం ఈరోజు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు కురవనున్నాయో మనం తెలుసుకుందాము. ఇవాళ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, నల్గొండ, సూర్యాపేట, జనగాం, యాదాద్రి, రంగారెడ్డి, నాగర్ కర్నూలు జిల్లాల్లో భారీ వర్షాలు, అలాగే మిగతా జిల్లాల్లో మోస్తరు వానలు పడతాయని ఐఎండీ వెల్లడించింది. ఈ మేరకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసిందండి. సో మొత్తంపై నిన్న హైదరాబాద్లో రాత్రి అకస్మాత్తుగా కుండపోత వర్షం కురిసిందండి. సో ఒకటి రెండు గంటల వ్యవధిలోనే చాలా వర్షపాతం అయితే నమోదైంది. సో రాష్ట్రంలో పలు జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురనున్నాయంటూ మనకు ఐఎండీ అయితే తెలిపిందండి. సో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.